తాగిన మత్తులో కారును బలంగా ఢీకొట్టిన సంఘటనలో ఆటో డ్రైవర్కి స్వల్ప గాయాలయ్యాయి. అతను కంటంరాజు కొండూరు గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. tenali ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స కోసం తరలించారు.
tenali మండలం సోమసుందరపాలెం వద్ద గురువారం ఉదయం చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదంలో ఆటో డ్రైవర్కి స్వల్ప గాయాలయ్యాయి. దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరుకి చెందిన షేక్ బాజీ అనే ఆటో డ్రైవరు తన గ్రామం నుండి వంకాయల లోడు తీసుకుని tenali మార్కెట్కు వచ్చి ఇక్కడ లోడు దించి తిరిగి తన ఊరు వెళుతుండగా సోమసుందరపాలెం వద్ద రోడ్డు పక్కనే ఆగి ఉన్న కారుని వెనక నుండి బలంగా ఢీకొట్టడంతో ఆటో నడుపుతున్న షేక్ బాజీ స్వల్ప గాయాల పాలయ్యాడు. అయితే tenali నుంచి డ్రైవర్ బాజీ తాగుతూ ఆటో నడుపుతూ వస్తున్న తరుణంలో ఆటోనగర్ షూటింగ్ కోసం వెళ్లేందుకు ఆగి ఉన్న కారుని బలంగా గుద్దాడు. కారులో ఉన్న వ్యక్తులకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. డ్రైవర్ బాజీకి మాత్రం స్వల్పంగా గాయాలయ్యాయి. గాయాలైన డ్రైవర్ బాజీని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నా పేరు ప్రదీప్ అన్న. tenali నుంచి ఊరికి వెళ్తుంటే ఒక సైడ్ ఆపుకున్న వేరే మనిషి కోసం ఆగున్నాము. సైడ్ ఆపుకున్న బండిని వచ్చి ఆటో అతను వచ్చి గుద్దాడు. తాగున్నాడు ఫుల్. మేము సైడ్ ఆపుకుని వేరే మనిషి కోసం వెయిట్ చేస్తా ఉన్నాం. సైడ్నే ఉంది బండి, వచ్చి ఆంతను గుద్దాడు. ఏందని చెప్పి చూడంగానే అతను ఫుల్ తాగున్నాడు. వాటర్ బాటిల్ కాక ముందు కూడా దాంట్లోనే ఉంది బండిలోనే. ఏంటంటే మా మీద రివర్స్ అవుతున్నాడు. బండి సైడ్ ఆపి తీసుకుని వెళ్ళిపోయాడు. అది పరిస్థితి. బండి మీకు న్యాయం చేయాలి సార్. ముగ్గురు ఉన్నాం, నేను, ఒక చిన్న పాప, ఒక మా సార్. ఆటోలో ఆ డ్రైవర్ అతను, పక్కన ఒక అతను ఉన్నాడు. అతనే చెప్పాడు తాగున్నాడు సార్ ఫుల్, వస్తా వస్తా తాగుతూ వస్తున్నాడు అతను డ్రైవర్ అని చెప్పి అన్నాడు. అది ఆపిన బండిని కొట్టాడు, ఫుల్ తాగున్నాడు.